Vidya Deevena, Vasathi Deevena పథకాలకు సంబంధించి ఏ విద్యార్థులకైతే పెండింగ్ అమౌంట్ రావాల్సి ఉందో సో వారికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు ఈ వీడియోని అయితే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు Ram Meeseva ఛానల్ తరపున మరిన్ని అప్డేట్స్ను పొందాలంటే ఖచ్చితంగా మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ను ఆల్ అని చెప్పి యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు నేను చేసే నెక్స్ట్ వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సో మెయిన్గా ఎవరైతే విద్యార్థులు వారి కాలేజీలకు సంబంధించిన పెండింగ్ అమౌంట్ను పే చేయని వారికి, వారి యొక్క కోర్సు కంప్లీట్ అయినా కూడా వారికి పెండింగ్ అమౌంట్ ఉన్న కారణంగా వారి యొక్క సర్టిఫికేట్స్ అందని వారికి ఏపీ విద్యాశాఖ మంత్రి nara lokesh గారు ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. సో Vidya Deevena, Vasathi Deevena బకాయిలతో సర్టిఫికేట్లు అందక ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు సర్టిఫికేట్లు అందించాలని చెప్పి అధికారులను మంత్రి లోకేష్ గారు ఆదేశించారనమాట. అదేవిధంగా కాలేజీలకు పెండింగ్ ఉన్న అమౌంట్ మొత్తంగా 3,480 కోట్లు ఉన్నాయని చెప్పి తెలియజేశారు. సో త్వరలోనే ఈ అమౌంట్ను కూడా వారి యొక్క కాలేజీలకు చెల్లించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ విధానాన్ని మార్పు చేస్తున్నారనమాట. అదేవిధంగా మీకున్న సమస్యను చెప్పుకోవాలనుకునే వారికి విద్యాశాఖ మంత్రి nara lokesh గారు వారికి సంబంధించిన మెయిల్ ఐడిని ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. సో మీ పేరు, అలాగే ఊరు, అదేవిధంగా మొబైల్ నెంబర్, అలాగే మెయిల్ ఐడి, అలాగే మెయిన్గా వచ్చేసి మీ సమస్య ఏంటి అనేది పూర్తి వివరాలతో ఈ మెయిల్కి అయితే కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి తెలియజేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ఉన్న మెయిల్ ఐడి hello.lokesh@ap.gov.in అని చెప్పి ఈ మెయిల్ ఐడి అయితే ఉంది కదా. సో ఈ మెయిల్ ఐడికి అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి. మీ సమస్యకు సంబంధించి రెస్పాన్స్ అయితే రావచ్చు. అదేవిధంగా సమస్యలు చెప్పుకోవడానికి ఏపీ ప్రభుత్వం సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది.